హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నిన్న వ్లాగ్లో మీకు చెప్పాను కదా, చాగల్లు నుంచి హైదరాబాద్ అయితే వచ్చేసాము అనేసి. సో మార్నింగ్ నేను హైదరాబాద్ వచ్చేసరికి, అంటే మా ఇంటికి వచ్చేసరికి సిక్స్ థర్టీ అయ్యిందండి. ఫైవ్ థర్టీకి రైల్వే స్టేషన్లో దిగాము. అక్కడ నుంచి మాకు క్యాబ్ బుక్ అవ్వడానికి టైం పట్టిందనమాట. సో ఇంటికి వచ్చేసరికి సిక్స్ థర్టీ అయ్యింది. బయటంతా క్లీన్ చేసేసి ముగ్గులు అయితే వేసేసుకుని సిక్స్ థర్టీకి పడుకుని పోయానండి. సిక్స్ థర్టీకి పడుకున్న నేను మళ్ళీ టెన్ థర్టీకి టెన్ సిక్స్ థర్టీకి పడుకున్నా నేను మళ్ళీ టెన్ ఓ క్లాక్ అయితే నిద్ర లేసాను. ఫుల్ నిద్రపోయానండి. నిన్న నైట్ ట్రైన్లో కూడా తెగ పడుకున్నాను. నిన్న చాగల్లులోనే అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో కూడా చాలా నిద్రపోయాను, తలనొప్పి వచ్చింది అనేసి. ఇంకా నైట్ ట్రైన్ ఎక్కిన తర్వాత ట్రైన్ రావడం బాగా లేట్ అనమాట. సో లెవెన్ అయిపోయింది. ట్రైన్ ఎక్కి కూడా వెంటనే పడుకున్నాను. మళ్ళీ ఇంటికి వచ్చి పడుకున్నాను. సో మ్యాక్సిమమ్ నేను చాలా అవర్స్ నిద్రలో గడిపేశాను అనమాట. ఇప్పుడు టెన్ ఓ క్లాక్ అయ్యిందండి. లెగ్స్ అయితే నేను బ్రష్ చేసుకుని స్నానం అయితే చేసేసి టిఫిన్ కూడా తినేసాము. మా హస్బెండ్ని బయట నుంచి తీసుకొస్తారా టిఫిన్ అంటే, వద్దు నువ్వే చేసే ఇంట్లో అంటే నేనైతే సేమియా ఉప్మా చేశానండి. సో బ్రేక్ఫాస్ట్ కింద సేమియా ఉప్మా అయితే తినేసామండి. ఇప్పుడు ఇంట్లో నాకు చాలా చాలా పనులు ఉన్నాయండి. ఫస్ట్ వచ్చేసి వంట పని అయితే పూర్తి చేయాలి. తర్వాత తోమాల్సినవి గిన్నెలు డబ్బాలు అయితే చాలా ఉన్నాయి. పైన ఉన్నవి స్నాక్స్ అన్నీ ఖాళీ అయిపోయినాయండి. సో వాటిని అన్నింటినీ అయితే క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇంకా ఇల్లంతా నీట్గా సర్దుకుని వాటిని అయితే ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసుకుంటూ రావాలి. తర్వాత వాషింగ్ మిషన్లో వేయాల్సిన బట్టలు వాషింగ్ మిషన్లో వేయాలి. పిల్లల స్కూల్ బ్యాగ్స్ అయితే ఉతకాలి. కాకపోతే ఏంటంటే హైదరాబాద్లో బాగా మబ్బు వేసేసి వర్షం వచ్చేలాగా ఉందండి. సో పిల్లల స్కూల్ బ్యాగ్స్ ఉతికేమంటే మంచి ఎండ ఉన్నప్పుడు ఉతుక్కుంటేనే బాగా ఆడతాయి కదా అనేసి సో ఆలోచిస్తున్నాను అనమాట. కానీ మీరు నమ్ముతారో లేదోనండి, నాకు ఈరోజు చాలా ప్రశాంతంగా చాలా సంతోషంగా హాయిగా అనిపిస్తుంది. రీజన్ ఏంటి అంటే నా ఇంటికి నేను వచ్చేసాను అన్న ఫీల్ అయితే నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. అండ్ ఇక్కడ క్లైమేట్ అయితే మాత్రము చాలా చల్లగా ఉన్నది కదండి, ఎంత రిలాక్స్డ్గా ఉందోని. నేను నాలుగు రోజుల నుంచి చాలా ఎండల్లో గడిపాను కదా, నరసాపురం ఏంటి చాగల్లు ఏంటి చాలా వేడిగా ఉక్కపోత చెమటలు పోసేయడము ఇలా ఉంది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మార్నింగ్ నుంచి అదే క్లైమేట్ అనమాట, మబ్బుగా అలా ఉందనమాట. అమ్మయ్య ఎంత బాగుందో ఈ క్లైమేట్ అనేసి అనిపించింది అనమాట. నాకు ఇలాంటి క్లైమేటే నచ్చుతుందండి. నా ఈ తలనొప్పికి ఈ క్లైమేటే సెట్ అవుతుంది అనమాట. సో చాలా ప్రశాంతంగా ఉందండి. నాకు ఇంక ఎక్కడికి వెళ్ళొద్దు, ఏమి తిరగొద్దు, నా ఇంట్లో నేను అలా ఉందాము అనేసి అనిపిస్తుంది అనమాట. నాకు మార్నింగ్ లేచి నా పనులు చేసుకోవడము, పిల్లల్ని చూసుకోవడము, ఇంట్లో అన్నీ ప్రాపర్గా సెట్ చేసుకోవడము, ఈవినింగ్ వాకింగ్కి వెళ్ళడము, నాకు ఈ రొటీన్ బాగా అలవాటైపోయిందండి. నాకు ఈ రొటీనే నాకు ఎక్కువ సంతోషాన్ని అయితే ఇస్తుంది అనమాట. సో నా ఇంటికి వచ్చేసానన్న హ్యాపీనెస్ అయితే నాకు చాలా ఉంది. సో టిఫిన్ చేయడం అయిపోయింది, నా స్నానం కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి త్వరగా వంట పని అయితే పూర్తి చేసేస్తానండి. సో పిల్లలకి తర్వాత అయితే స్నానానికి నీళ్ళు అయితే పెడతాను. సో క్విక్గా ఇప్పుడు వంట అయితే ఏం చేస్తున్నాను అన్నది చూపిస్తాను రండి.
ఈ రోజైతే నేను ములక్కాడ, టమాటా, కోడిగుడ్లు వేసి పులుసు అయితే పెడదాం అనుకుంటున్నానండి. సో ముందుగానే అవన్నీ ఒక కళాయిలోకి తీసుకుని వాటర్ అయితే పోసి నానబెట్టుకున్నానండి. ములక్కాడలు ఎప్పుడో నేను ఊరు వెళ్ళడానికి ముందు మా వారైతే తీసుకొచ్చారు. ఇంకా అవన్నీ కూరగాయల్లో నీళ్ళు అయితే వేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుని వాటిని కూడా ఈ నీళ్ళు అయితే వేసేసుకున్నానండి. ఇంకా ఉల్లిపాయలను అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే ఇంక నేను కట్ చేసేసుకుంటాను. వాటికన్నా ముందు ఫస్ట్ అయితే స్టవ్ మీద ఎగ్స్ అయితే పెట్టేస్తున్నానండి. ఎగ్స్ అయితే ఒక పక్కన బాయిల్ అవుతూ ఉన్నాయి. మరో పక్కన అయితే నేను ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటూ ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్నాను. ఎవరితో మాట్లాడుతున్నానో కూడా గుర్తుకు లేదు. ఇంక ఇదిగోండి, రోజు కోడిగుడ్లు వేసి పులుసు అయితే పెడుతున్నానండి. సో అందుకనే ఉల్లిపాయలు సన్నంగా అయితే తరుక్కుని పక్కన పెట్టుకున్నాను. మరొక స్టవ్ మీద అయితే నేను బియ్యం కడిగి పెట్టేద్దాము అనేసి బియ్యం అయితే తీసుకుంటున్నాను అనమాట. టూ అండ్ హాఫ్ గ్లాసెస్ బియ్యం అయితే తీసుకుంటున్నాను. చాలా రోజులైపోయిందండి నా ఇంట్లో నేను వంట చేసుకుని నా చేతి వంట తిని చాలా రోజులు అయ్యింది. అసలు ఈరోజు నాకు భలే రిలాక్స్డ్గా చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఎందుకు అంటే క్లైమేట్ అంత బాగుందండి. నాకు చాలా ఇష్టము క్లైమేట్ ఇలా ఉంటే, ఎండ లేకుండా వాన లేకుండా అసలు సన్లైటే లేకుండా అలా మబ్బు మబ్బుగా ఉంటే మనసుకి ఎంత ప్రశాంతత వస్తుందో చెప్పలేను. ఈరోజు హైదరాబాదు మార్నింగ్ నేను సిక్స్ థర్టీకి వచ్చాను కదండి. ఈ క్లైమేట్కి అమ్మ ప్రాణం లెగిసొచ్చిందిరా బాబు అని అనిపించింది అనమాట. లేకపోతే నరసాపురంలో మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి ప్రతిరోజు కరెంట్ తీసేస్తారండి కుళాయి ఇచ్చే టైము. ఇంకా చాగలు కూడా అలా వేడిగానే ఉంది. ఇంకా నిన్నంత విపరీతమైన తలనొప్పి భరించి భరించి ఉన్నానేమో, ఇంక ఈ క్లైమేట్కి చాలా ప్రశాంతంగా అనిపించింది. అసలు ఫస్ట్ నేను ఏమనుకున్నాను, జూన్ ట్వంటీ వరకు పిల్లలకి హాలిడేస్ ఉన్నాయి కదా, ట్వంటీ వరకు నేను నరసాపురంలోనే ఉండిపోదాము, తర్వాత పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయినప్పుడు వద్దాము అని అనుకున్నాను. ఎందుకు స్టవ్ మీద అయితే కూర వేసేసానండి. సో చెప్తున్నాను కదా, జూన్ ట్వంటీ వరకు పిల్లలకి హాలిడేస్ కదా, అప్పటి వరకు ఉందాం అనుకున్నామండి. అంటే మా వారేమో అప్పుడు వరకు నేను ఇంట్లో ఉండను, నాకు పెద్ద తిరుపతి ఇంకా ఇంకోటి ఏంటి అకోలా, ఇవి రెండు ఊర్లు డ్యూటీ ఉన్నాయి, నేను అక్కడికి వెళ్ళిపోతాను, నువ్వు ఎలాగో ఇంట్లో ఒక్కదానివి ఉండలేవు కదా, మీ ఇంట్లో ఉండు అని అన్నారనమాట. అబ్బాయి ఇదే ఛాన్స్ కదా, టూ వీక్స్ ఉండొచ్చు మా ఇంట్లోని, వెళ్తాను అనేసి నేను అన్నాను. అంటే పిల్లలు కూడా ఆడుకోవడానికి ఎవరొకరు పిల్లలు ఎక్కువ మంది ఉంటారు కదా అనేసి అనుకున్నానండి. అయితే మా వారికి ఆ డ్యూటీ పోస్ట్ పోన్ అయిపోయిందంట. సో డ్యూటీ పోస్ట్ పోన్ అయిపోయింది, వచ్చేసే అని అన్నారు. చాలా తిట్టుకుంటానే వచ్చానండి. ఒక్క పది రోజులు ఉందామని వెళ్తాను, నువ్వు ఇలాగే తీసుకొచ్చేస్తావు అనేసి మనసులో అనుకుంటూ వచ్చాను. కానీ బాబోయ్ అసలు వచ్చేసి చాలా మంచి పని చేశానేమో అనిపించింది. మా ఆయనకి thank you శ్రీవారు, తీసుకొచ్చి మంచి పని చేసావని అన్నాను. అంత వేడిని తట్టుకోలేకపోతున్నానండి బాబు. మెయిన్ ఏంటంటే మిగతా ఏ సీజన్ అయినా నేను ఉండగలుగుతానండి, ఈ సమ్మరు ఈ ఎండని తట్టుకోలేను అనమాట. అది మెయిన్ ప్రాబ్లం అంతే, అంతకన్నా ఇంకేమీ లేదు. లేకపోతే ఎవరికి ఇష్టం ఉండే చెప్పండి, మన సొంత ఊరు వెళ్ళి ఉండడం అంటే చాలా ఇష్టమే, కాకపోతే ఉండలేకపోతున్నాను అంతే. ఇంక ఇదిగోండి కోడిగుడ్లు కూర అయితే వండుతున్నానని చెప్పాను కదా, కోడిగుడ్లు కూడా వేసేసాను. ఇందక్కడ రైస్ పెట్టాను కదండి, స్టవ్ మీద రైస్ అయితే ఉడికిపోయింది. సో రైస్ని అయితే తీసుకొచ్చి వాష్ చేసుకుంటున్నాను. ఇంకా నేను నిన్న వ్లాగ్లోనే మీకు చెప్పాలి అనుకున్నానండి కొన్ని కామెంట్స్ కోసము, సో దాని గురించి అయితే చెప్తాను. ఇక్కడైతే నేను స్నాక్స్ డబ్బాలన్నీ ఖాళీ అయిపోయినాయి తీసుకుని వాటిని అయితే సింక్లో పెట్టేసి క్లీన్ చేసేద్దామనేసి అనుకుంటున్నానండి. ఇంకా పైన ప్లేస్ అయితే ఆక్యుపై అయిపోయింది కదా, ఖాళీ అవుతుంది అనేసి. అండ్ అమ్మ ఇప్పుడు ఇచ్చిన కొన్ని స్నాక్స్ ఉన్నాయి, వాటిని కూడా ఈ కంటైనర్స్లో నింపుకోవాలి. సో ఇక్కడ ఈ పని జరుగుతూ ఉంటుందండి. నేను మొన్న అఖిల మెచ్యూర్ ఫంక్షన్ వ్లాగ్ అయితే పెట్టాను కదండి. సో దానికి చాలామంది నాకు కామెంట్స్ పెట్టారనమాట. ఏమనంటే నువ్వు గోల్డ్ కొనుక్కున్నావు కదా భవానీ, హారము నక్లీసు అవి ఎందుకు వేసుకోకుండా ఇవి ఎందుకు వేసుకున్నావు అని అడిగారండి. నేను ఆల్రెడీ ఆ వ్లాగ్లో చాలా విడమర్చే చెప్పాను, మరి వినలేదో స్కిప్ చేసేసారు ఏంటోని. నేను ఒక్కదాన్నే వెళ్ళాను కదా, మళ్ళీ నేను ఇంత లగేజ్ ప్యాకింగ్ పెట్టుకుని లగేజ్ పెట్టుకుని ఆ గోల్డ్ అవి తీసుకుని పిల్లలతో ఒక్కదాన్ని వెళ్ళడం సేఫ్ కాదు అని చెప్పి అవి నేను తీసుకుని వెళ్ళలేదనమాట. సో ఇంకా నర్సాపురం వెళ్ళిన తర్వాత అక్కడ వేరే వేసుకున్నాను కదండి. సో అవి ఏమనుకుంటున్నారంటే చాలామంది అవి రోల్డ్ గోల్డ్ నగలు అనుకుంటున్నారు. ఇంకా కొంతమంది ఏమనుకుంటున్నారంటే అవి మా అమ్మ నగల్ని ఫంక్షన్కి మా అమ్మని వేసుకోనివ్వకుండా నేను వేసేసుకున్నాను అని అనుకుంటున్నారనమాట. అంటే ఏమని అడుగుతున్నారంటే నీ గోల్డ్ కొనుక్కున్నావు కదా అవి అవి ఉంచేసుకుని మీ అమ్మగారి నగలు వేసేసుకున్నావా అని ఇలా అడుగుతున్నారండి. నేను ఆ నగల గురించి ఆ వీడియోలో ఎంత విడమర్చో చెప్పాను, వినకుండా భలే కామెంట్స్ పెట్టేస్తారండి. సో ఫస్ట్ అయితే చెప్తున్నాను, ఆ అవి కూడా గోల్డేనండి. తర్వాత అవి అమ్మవి కాదు, నావే. నా పెళ్ళికి అమ్మ వాళ్ళు నాకు పెట్టిన నగలు అనమాట. నేను అవి నర్సాపురంలో అక్కడ బ్యాంకులో పెట్టేసుకుంటానండి. ఇక్కడ హైదరాబాద్ బ్యాంకులో తీసుకోకుండా ఇంకా అక్కడికి వెళ్ళాను కదా, ఇంకా అవి ఉన్నాయి కదా అనేసి ఇంక ఇవి పట్టుకుని వెళ్ళలేదనమాట. అవి అయితే నేను ఆ ఫంక్షన్ రోజు పెట్టుకున్నాను. అవి అమ్మవి కాదు, నావే, రోల్డ్ గోల్డ్ కాదు, అవి గోల్డ్ నగలేనండి. ఇంకా హారము ఎంత పడింది భవానీ అంటే ఎన్ని గ్రామ్స్ అని అడిగారండి. హారము ఇయర్ రింగ్స్ కలిపి ఏడు కాసులండి అప్పట్లోని, ఏడు కాసుల్లో తీసుకున్నారు. ఇంకా మ్యాటీలు ఎవరు తీసుకున్నా నాకు సరిగ్గా గుర్తుకు లేదు, ఏదో పెళ్లి టైంకి కొన్నారండి అవి. తర్వాత ఇంకొకటి ఏంటి, నెక్లెస్ అయితే మాత్రము అమ్మది, పెళ్ళి అమ్మకి నా పెళ్ళికి ముందు అన్నయ్య కొన్నాడు, చిన్న అన్నయ్య. అయితే ఇంక అమ్మ నాకు పెళ్ళప్పుడు హారం ఒకటి పెడితే బాగోదు కదండి, నక్లీస్ కూడా ఏదో ఒకటి ఉండాలి కాబట్టి అమ్మ నక్లీస్ అయితే నాకు ఇచ్చేసారనమాట. నేను అది అమ్మకే ఉంచేస్తానండి, అక్కడ నరసాపురంలో ఉంచుతాను, ఏమన్నా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అమ్మ వేసుకుని వెళ్తుంది అనేసి. ఇంకా నాది చాకర్ ఉంది కదా, చాకర్ ఎందుకు పెట్టుకోలేదు భవానీ అని అడిగారు. మీరే చాలామంది చెప్తున్నారు కదండి, నువ్వు చాకర్ పెట్టుకోకు, అస్సలు బాగోట్లేదు, అసలు అందమే లేదా చాకర్, అదేం చాకర్ అని ఇలా కామెంట్లు పెడుతుంటే అవి నేను తట్టుకోలేకపోతున్నాను అనమాట. ఎందుకంటే చాకర్ కోసము నేను రూపాయి రూపాయి సేవ్ చేసి సేవ్ చేసి కొన్నామండి. అది ఎలా అంటే హౌసు అప్పట్లో పదివేలు రెంట్కు ఉండేవాళ్ళము. ఇంత హౌస్ రెంట్ అయితే కష్టం అనేసి తక్కువ అద్దెకి షిఫ్ట్ అయిపోయామన్నమాట. ఐదు వేలు అద్దెకి షిఫ్ట్ అయిపోయి ఐదేసి వేలు నెల నెల స్కీమ్ అయితే కట్టుకుని ఫస్ట్ చెంచారాలు తీసుకున్నాను, తర్వాత చాకర్ తీసుకున్నాను అనమాట. చాకర్లో కొంచెం ఆడపడుచు కట్నం మా వదిన వాళ్ళు ఇచ్చింది ఉంటే అది కూడా ఉందండి. అలా తీసుకున్న చాకరు వేసుకుంటుంటే ఒక్కళ్ళు కూడా బాగుంది అనట్లేదు, అందరూ దరిద్రంగా ఉన్నావు, అలా ఉంది ఇలా ఉంది అంటుంటే అది నేను చాలా బాధ వచ్చేస్తుంది అనమాట. ఏంటి ఇంత సేవ్ చేసి సేవ్ చేసి ఎలాంటిది కొనుక్కున్నానా అని నా మీద నాకే ఒక చిరాకు. అది చూసినప్పుడల్లా ఇంకేదో ఒక రకమైన అయిష్టత ఇవన్నీ వచ్చేస్తున్నాయి అనమాట. అందుకనేసి నేను ఆ చోకర్ని వేసుకోలేదండి, అమ్మ నక్లీసే వేసుకున్నాను. అంటే అమ్మది నాకు ఇచ్చేసింది. అమ్మ ఒక నేను వేసుకున్నప్పుడు అమ్మ వేసుకుంటుంది, అమ్మ వేసుకోలేనప్పుడు నేను వేసుకుంటాను అనమాట అలాగా. సో మీకు ఆ డౌట్ అయితే క్లారిఫై అయిపోయిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొక డౌట్ ఏంటి అంటే ఇంకొక కామెంట్ అయితే ఇలా పెడుతున్నారండి, నన్ను బెదిరించేలాగా పెడుతున్నారన్నమాట కొంతమంది. సో నేనైతే నేను ఏంటి అన్నది మీకు చాలా క్లియర్గా తెలుసు కదండి. నేను ఏదైనా చాలా నా మనసుకి ఏది అనిపిస్తుందో అది ఎగ్జాక్ట్గా ఉన్నది ఉన్నట్టే మాట్లాడతాను. సో నేను మీకు చాలాసార్లు కూడా చెప్పానండి, నేను మీకు నష్టం కలిగేది, ఒకళ్ళు బాధ కలిగేలాగా నేను ఏ పని చేయను, నాకు అసలు అది అలవాటే లేదు. ఒకవేళ నేను పొరపాటున చేసేసానే అనుకోండి ఆ పని, మీకు నష్టం కలిగినా లేకపోతే నా వల్ల ఒకళ్ళు బాధ కలిగినా తప్పు నాదైతే వీలైనంత త్వరగా నేను సారీ చెప్తాను. ఇవి ఇవన్నీ నేను అందరిని ఆకట్టుకునే కళ పుస్తకం చదివినప్పుడు ఆ రైటర్ చెప్పిన కొన్ని నియమాలు అనమాట ఇవి. ఇవన్నీ నేను కాలేజ్ డేస్ నుంచి ఉండగానే నేను ఫాలో అవుతున్నాను. ఆ బుక్ ఒక లైఫ్ చేంజ్ అనే చెప్తాను నేను. సో కొంతమంది ఎలా అంటే ఇప్పుడు సమ్ ఇప్పుడు వైరల్ అవుతుంది కదండి ఒక కాంట్రవర్సీ యూట్యూబ్లోని. సో ఇంకా నెక్స్ట్ నువ్వే, నీ పని అయిపోయింది, అది ఇది అని ఇలా కామెంట్లు పెడుతున్నారన్నమాట. నేను ఒకళ్ళు నన్ను బెదిరించాలి అని చూసారంటే బెదిరిపోయే రకం కాదు, నేను చాలా మొండిగటానండి. నా తప్పు లేకుండా నన్ను ఎవడైనా ఒక్క మాట అన్నారనుకో ఇచ్చి పడేసే వరకు నేను అసలు ఊరుకోను అనమాట.
నాకు ఆ టైంలో ఇంకా గౌరవించాలి, మర్యాద ఇవేమి పట్టింపు రాదండి. నా తప్పు లేకుండా నువ్వు అన్నావా అయిపోయావు నా చేతుల్లో, నేను ఇంకా అసలు ఊరుకోను అనమాట. సో దేనికండి మీరు నన్ను బెదిరిస్తున్నారు? కామెంట్స్ పెట్టే వాళ్ళని అడుగుతున్నాను, ఏం తప్పు చేశాననేసి నన్ను మీరు ఇలాగా బెదిరిస్తున్నట్టు కామెంట్లు పెడుతున్నారు. బెదిరిస్తే బెదిరిపోయే రకాన్ని అయితే కాదు. నా తప్పు అయితే నేను ఒప్పుకుంటాను. నాది ఏ తప్పు లేకుండా నెక్స్ట్ నీదే, నీ పని అయిపోయింది, నేను అసలు ఒప్పుకోనండి ఇలాంటివి. ఒకవేళ నన్ను ఉపయోగించుకుని ఎవడైనా కంటెంట్ క్రియేట్ చేసుకోవాలి అనుకుంటే నేను అంతకన్నా డబుల్ కంటెంట్ నేను క్రియేట్ చేయగలను, అంతకన్నా గట్టిగా వార్నింగ్స్ నేను ఇవ్వగలను. సో ఇది నా నా యాటిట్యూడ్ ఇంతే. నేను తప్పు చేయను, నాకు నేనుగా ఒకరిని వెళ్ళి ఒక మాట అన్ను, నన్ను ఎవరైనా వచ్చి మాటలంటే నేనేమి మీరు ఎంటర్టైన్ చే అవడానికి నా ద్వారా నేనేమి కామెడీ పీస్ని కాదు కదా, నేను అసలు ఒప్పుకోను కూడాని. సో ఇవి కొంతమంది పెట్టారండి, వాళ్ళకైతే ఈ ఆన్సర్ అయితే నేనైతే చెప్తున్నాను అనమాట. సో మీలో చాలామందికి భవానీ ఎలా ఉంటుంది, ఎలా ప్రవర్తిస్తుంది, నా మాట తీరు ఇవన్నీ మీకు తెలుసు కదండి. సో నేను మాట్లాడిన దాంట్లో ఏమన్నా తప్పు ఉందా అన్నదైతే మీరు కామెంట్స్లో చెప్పడం అయితే మర్చిపోద్దు. అమ్మయ్య వంటగది అయితే సర్దేశాను మీతో మాట్లాడుతూ. నేను ఎప్పుడు ఊరు వెళ్ళినా ఇల్లంతా నీట్గా సర్దుకుని వెళ్తాను కాబట్టి ఇంటికి రాగానే పెద్ద ఎక్కువ పని ఉండదండి. ఇంకో మా ఆయన వచ్చారు కదా నేను వెళ్ళిన తర్వాత, సో ఇల్లు చూసారా ఎలా ఉందో, ఆయన తొడవకుండా వచ్చేసినట్టున్నారు, ఎలా పడితే అలా ఉంది. ఇంకా వచ్చిన తర్వాత నుంచి పిల్లలు ఆటలు ఒకటి మొదలెట్టారనమాట, సరదాలు ఇవంతా. ఇంకా పిల్లలైతే కిడ్స్ బెడ్రూమ్లో ఆడుకుంటున్నారండి. ఇంకా నేను ఒక్కొక్క గదిని సర్దుకుంటూ వస్తున్నాను. ఇంకా హాల్లో మావయ్య వాళ్ళు ఉన్నప్పుడు కుర్చీలు అయితే తీసి వేసాం కదండి, ఈ కుర్చీలు అయితే ఇంకా వాటి ప్లేసులు అయితే పెట్టేస్తున్నాను. మా ఇంట్లో కుర్చీలు, దివానీ కాటు, స్టూల్స్, డైనింగ్ టేబుల్ అన్నీ ఉంటాయండి. బట్ నేను ఏది వాడను, నాకు ఎప్పుడు నేల మీద కూర్చోవడమే అలవాటు, నేల మీదే కూర్చుంటాను అనమాట నేను. ఇంక ఈ కుర్చీలు అవి ఎవరైనా వస్తే వాడతాను తప్పించి లేకపోతే లేదు. ఇంక ఈ దివానీ కాట్ అంటారా, హాల్లో ఉంటుంటే ప్లేస్ ఆక్యుపై అయిపోతున్నట్టు ఉంటుందండి. నాకేమో ఇల్లు ఎప్పుడు చూసినా ఖాళీగా ఉండాలన్నమాట. నేను చూసేంత లెక్క ఖాళీగా అనిపిస్తే నాకేంటో మనసు చాలా హాయిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా దివానీ కట్ అయితే అక్కడ నుంచి తీసేసి ఈ గదిలో అయితే వేసేసాము. ఇంక ఈ గది ఇంకా మొత్తం పిల్లలకి అయిపోయిందండి. ఆ మంచాల మీద కూర్చుంటారు, ఆడుకుంటారు, కాసేపు ఇందులోనే కూర్చుని చదువుకుంటారు, ఇంకా అలాగైతే చేస్తున్నారనమాట. ఇంక ఇదిగోండి నేను వరుస పెట్టి అన్నీ సర్దుకుంటూ వస్తున్నాను. చాలా పని ఉందండి ఈరోజు. వీడియో షూటింగ్లో నేను కొంచెం పనే చూపించాను, చూపించకుండా చేసుకున్న పని ఇంకా చాలా ఉందన్నమాట. ఈ ఇల్లు సర్దడానికే నాకు చాలా టైం పట్టింది. నేను ఇంక ఈ ఒక్కటి సర్దడం మాత్రమే మీకు చూపించానండి. ఇది కాకుండా బెడ్రూమ్ సర్దాను, హాల్ సర్దాను, తర్వాత ఇల్లులన్నీ తుడుచుకుంటూ వచ్చాను, బోల్డ్ గిన్నెలు తోముకున్నాను, ఇలా చాలా పనులు అయితే చేసుకుంటూ వచ్చాను అనమాట.
ఇంకా నేను ఇవన్నీ సర్దేసరికి ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ అయ్యిందండి. ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేయలేదు. ఈ లోపల మా వారైతే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసారు. మార్నింగే వంట చేయలేదు కదా, ఇంకా భోజనానికి ఇంటికి వచ్చారనమాట. ఇంకా నేను ఆయనకి వంట అన్నం అయితే వడ్డిచ్చేసాను. ఇంకా మా మను తల్లి అయినా దాని చేతితో అది తింటుంది తప్పించి మా షాను మాత్రము నువ్వే తినిపించమ్మా నువ్వే తినిపించమ్మా అని నేను తినిపించే వరకు ఊరుకోవట్లేదు అనమాట. ఇంకా దానికి అన్నం తినిపించేశాక నేను కూడా అన్నం అయితే తినేసానండి. తర్వాత ఇంకోండి ఇంకా గిన్నెలు అయితే తోముకోవడం స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మాత్రము అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. పెద్ద పెద్దవన్నీ క్లీన్ చేసి ఒక పక్కన పెట్టి తర్వాత చిన్న చిన్నవన్నీ క్లీన్ చేసుకుని మరో పక్కన అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇవన్నీ కడిగేసి బయట ఎండబెట్టాల్సినవి బయట ఎండబెట్టేసి రెగ్యులర్గా యూజ్ చేసేవి గిన్నెలు ఉంటాయి కదండి, ఆ గిన్నెలు అయితే పెట్టుకున్నాను. ఇక్కడ నేనైతే వాయిస్ ఆఫ్ హాస్పిటల్ వాళ్ళది వ్లాగ్ అయితే చూస్తున్నానండి. పాండిచ్చేరి వెళ్ళారు కదా, ఆ వ్లాగ్ చూస్తున్నాను అనమాట. పాండిచ్చేరికి వెళ్ళాలి అన్నది నాకు పెళ్ళికి ముందు నుంచి కోరిక, ఎప్పటికి వెళ్తానో తెలీదు.
గిన్నెలు తోమడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇల్లు కూడా మొత్తం సర్దేశాను. ఇంక ఇల్లు మొత్తాన్ని ఒకసారి తుడుచుకుంటూ రావాలన్నమాట. ఇంకా ఇల్లు అయితే ఇక్కడ ఇందాక చిరాకు చిరాకుగా ఉంది కదండి, వాటన్నిటిని సర్దేశాను. ఇంకా లాస్ట్కి బ్యాగ్ కూడా సర్దేసి పైన అయితే పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఊరు వెళ్ళాను కదా, ఈసారి ఏం పెద్ద ఎక్కువ ఏం తెచ్చుకోలేదు, ఒక బ్యాగ్తో వెళ్ళి ఒక బ్యాగ్తోనే వచ్చేసానండి. అయినా కూడా కొన్ని ఏదో ఒకటి అమ్మి ఇస్తూ ఉంటుంది కదా, ఏమేమి తెచ్చుకున్నాను అన్నది చూపిస్తాను. ఈసారి నేను ఏం బట్టలు పట్టుకెళ్ళలేదులేండి పెద్ద ఎక్కువ అని. చాగల్లు వెళ్ళాను కదండి, అత్తయ్య గారు అయితే పచ్చళ్ళు వడియాలు పట్టుకెళ్తావా అని అడిగారండి. వద్దు అత్తయ్య గారు, అమ్మిచ్చినవి ఉన్నాయి, నాకు అవి సరిపోతాయి అని చెప్పాను. ఆవురుడియాలు పట్టారంటండి అత్తయ్య గారు. సో ఆవురుడియాలు అయితే నాకు ఇలాగా పొట్లం కట్ట అయితే ఇచ్చారు. ఇవి ఒకటే తెచ్చుకున్నాను, ఎందుకంటే అమ్మ ఆవురుడియాలు పట్టలేదు. సగ్గుబియ్యం వడియాలు, మామూలు పిండి వడియాలు ఉడికించి పట్టింది. ఇదైతే ఆవిరి మీద పట్టిన వడియాలంట ఇంకోండి. సో ఇవైతే ఈ కవర్తో అయితే తెచ్చుకున్నానండి కొన్ని. అమ్మ చిన్న అన్నయ్యలు వస్తున్నారు అనేసి ముందుగానే జంతికలు అయితే వండిందంటండి. ఇలా కొమ్ములు అయిపోయినాయండి. సో ఆ చిన్న అన్నయ్యలకి ఇవ్వగా మిగిలినవి నాకైతే కొన్ని ఇచ్చింది. ఇవి తెచ్చుకున్నాను. కొంచెం కారపూస కూడా చేసిందండి, చిన్న అన్నయ్య వాళ్ళ పిల్లలు ఇష్టంగా తింటారు అనేసి. అన్నయ్యకి ఇచ్చి కొన్ని నాకేమో ఇలాగా కవర్లో కట్టించింది అనమాట. ఎక్కువేం తెచ్చుకోలేదు, కొన్నే తెచ్చుకున్నాను. నేనేమి ఇలాంటివి తిననండి. మీకు మీకు చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లో, గొంతుకు బాగా మంట చేస్తుంది నాకు, అసలు ఏమి తినట్లేదు, అలా పెరుగన్నం ఎక్కువగా తింటున్నాను. మా వారికి కొంచెం ఖాళీ అయితే ఒక రోజు హాస్పిటల్కి వెళ్తానండి. ఏమైనా ఇలా ఒక్కటి తినగానే మంట స్టార్ట్ అయిపోతుంది అనమాట. అందుకే అసలు ఏం తినట్లేదు నేను. ఇంతేనండి, పప్పులు అయితే ఇవి తెచ్చుకున్నాను. ఇంక ఇది అంతర్వేది వెళ్తే కట్టుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా వెళ్ళలేదు కదా, కట్టుకోలేదనమాట. ఇంట్లో పూతరేకులు ఉన్నాయనేసి అమ్మ అయితే ఇది ఒక ప్యాకెట్ ఇచ్చిందండి. మనువుకి పూతరేకులు అంటే చాలా ఇష్టము.
మా వారు తలస్నానానికి ఖచ్చితంగా కుంకుడుకాయలే కావాలని అడుగుతున్నారనేసి ఒక రెండు కేజీలు కుంకుడుకాయలు అయితే కొనుక్కుని అక్కడే బద్దలు కొట్టుకుని తెచ్చేసుకున్నానండి. ఎందుకంటే ఇక్కడ పడ కొట్టడానికి కూడా ఉండట్లేదు మాకు. నేను కొడుతున్నాను అనుకో కింద సెక్రటరీ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి సౌండ్ వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా కొట్టుకోవడానికి కుదరట్లేదు అనేసి అక్కడే నేను కుంకుడుకాయలు రెండు కేజీలు కొనుక్కుని వాటిని అయితే ఇలాగ కొట్టేసుకుని తెచ్చుకున్నానండి. మొన్న వెళ్ళాను కదా, అక్కడ నుంచి కొట్టుకుని తెచ్చుకున్నాను. ఇంక ఇవన్నీ తీసుకెళ్ళాను, రోల్ గోల్డ్ నగలు ఇవన్నీ, కానీ వాడలేదు, మొత్తం గోల్డే వాడాను. ఇంక ఇంతేనండి ఈరోజు బ్యాగ్ అయితే ఇవే తెచ్చుకున్నాను.
ఇంకా ఊరు నుంచి తెచ్చుకున్న కొన్ని స్నాక్స్ నేను ఇందాక డబ్బాలు అయితే క్లీన్ చేసుకున్నాను కదండి, పెరుగు బకెట్లు అవిని. సో వాటిల్లో అయితే సర్దేసుకున్నాను. ఇంకా మిగతావి ఖాళీ డబ్బాలన్నింటినీ డబ్బాలో డబ్బా పెట్టుకుని కింద అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఈ వస్తువులన్నింటినీ అయితే తీసుకుని సర్దుకుంటున్నానండి. ఇంకా తర్వాత అయితే బ్యాగులు అవిని బ్యాగులు పెట్టే ప్లేసులు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా హాల్లో పెద్ద పెద్దగా ఉన్న వస్తువులన్నీ తీసేసి వాటన్నిటిని డస్ట్బిన్లో వేసేసి తర్వాత ఇల్లంతా నీట్గా అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే నేను అక్క ఫోన్ చేశారండి, అక్కతో మాట్లాడుతున్నాను. ఈ ఫ్రైడే వస్తున్నాం భవానీ అనేసి చేశానమాట. సరే అక్క రండి, నేను ఇంటికైతే వచ్చేసాను, మీరు రండి అన్నాను. అస్తమాను వస్తున్నాం భవానీ, నీకు ఇబ్బంది అయిపోతుందేమో అది ఇది అని అంటుందన్నమాట. అసలు నాకు అలాంటి ఇబ్బంది ఏమీ లేదు, అవసరానికి ఉపయోగపడకపోతే ఇంకెందుకు రిలేటివ్స్ అని చెప్పి చెప్తున్నాను అనమాట. ఫ్రైడే వస్తాము, మళ్ళీ సాటర్డే అలా వెళ్ళిపోతాం భవానీ అంది. పర్వాలేదు, మీరు రెండు రోజులు ఉన్నా పర్వాలేదు అక్క, రండి, మీ పని అయ్యే వరకు ఉండండి అనేసి చెప్పాను అనమాట. సో లక్కీగా నేను కూడా వచ్చేసాను కాబట్టి సరిపోయిందండి, లేకపోతే పాపం వాళ్ళు వచ్చి ఇబ్బంది పడతారు. అండ్ అక్క వాళ్ళు వచ్చినా నాకు ఏమి ఇబ్బంది ఉండదండి, ఎందుకంటే పాపం అక్క వస్తుంది కానీ కాసేపు కూడా ఖాళీగా కూర్చోదండి. నేను ఒక్కదాన్ని పని చేసుకుంటున్నానని మొత్తము ఎన్నిసార్లు గిన్నెలు వచ్చినా గిన్నెలన్నీ తనే తోముతుంది. నేను ఓన్లీ వంట పని మాత్రం చేస్తాను, ఇల్లు కూడా తనే శుభ్రం చేసేస్తుంది అనమాట. సో ఇలా ఎవరైనా ఇంటికి వచ్చినా పనుల్లో హెల్ప్ చేసేసారనుకోండి, మనకు ఒక పర్సన్ వచ్చారు, మనకి పని ఎక్కువ అవుతుంది, బర్డెన్ అవుతుంది అన్న ఫీలింగ్ అయితే ఉండదు కదా. సో అలాగా కలిసిపోయి పనుల్లో హెల్ప్ చేస్తే మనకి ఎంతమంది వచ్చినా ఇబ్బంది ఉండదు. నేను అక్కతో అదే అన్నాను, నేనేం చేస్తాను అక్క, నువ్వు వచ్చావంటే వంట ఒకటే చేస్తాను నేను, మిగతా అన్ని పనులు నువ్వే చేసేస్తావు, నేనేదో కష్టపడిపోతున్నాను అనేసి అని చెప్పాను అనమాట. లేదు భవానీ, వంట చేయడమే పెద్ద పని, నువ్వు అసలు బోల్డ్ పని చేస్తావు అనేసి ఇంకా అలా అంటుంది. ఇంకా నా రొటీన్ యాజ్ యూజువల్ స్టార్ట్ అయిపోయిందండి. ఇంక ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకోవడము, తర్వాత అయితే ఈ పిల్లల్ని చదివించడము అలాగనమాట. ఇంకా చాలా డేస్ అయిపోయింది కదండి అబాకస్ ప్రాక్టీస్ చేసి, మళ్ళీ వీళ్ళు ఎక్కడ మర్చిపోతారా అనేసి అబాకస్ అయితే ప్రాక్టీస్ చేస్తున్నాను.
ఇక్కడ మా మను నేను గమనించలేదండి, అది పూతరేకు మంచం మీద పెట్టేస్తుంది. అలా పెట్టనివ్వను అనమాట, ఎప్పుడు ప్లేట్ ఇస్తాను. ఈ పిల్ల అలా ప్లే మంచం మీద పెట్టిందని అనుకోలేదు. మంచం మీద చాలా క్రిములు ఉంటాయి కదా, నాకు అది భయం అనమాట. ఇంకైతే మా మనుకి, ఆ మను అండి రోజుకి నాలుగైదు పూతరేకులు తినేసిందండి. మొత్తము రెండు రోజుల్లో ప్యాకెట్ మొత్తం అవగొట్టేసింది. నాకు పూతరేకులు బొబ్బట్లు చాలా ఇష్టమండి, కానీ నేను తినలేదు, ఎందుకంటే నాకు గొంతుకు బాగా మంట వచ్చేస్తుందండి బాబు.
టైం అయితే సిక్స్ థర్టీ అయ్యిందండి. పిల్లల్ని అయితే నేను కరాటేలో దింపేసి నేను ఇక్కడ వాకింగ్ గ్రౌండ్కి అయితే వచ్చాను. ఇంక ఈ రోజు అయితే వాకింగ్ ఏమి చేయట్లేదండి, ఎందుకంటే నాకు కొంచెం బాడీ పెయిన్స్ కింద ఉన్నాయి, కాళ్ళు లాగుతున్నాయి అనమాట. సో రేపు నుంచి అయితే వాకింగ్ చేస్తాను. ఇప్పుడు టైం అయితే సిక్స్ ఫార్టీ అలా అయిపోతుందండి. సో ఇంకా నాకు కొంచెం ఎడిటింగ్ ఉంది, మొత్తం త్రీ వ్లాగ్స్ అయితే ఫోన్లో ఉండిపోయినాయి. క్విక్గా వాటిని అయితే ఎడిటింగ్ చేసేసుకుంటాను. ఇంకా రేపు అయితే వ్లాగ్ షూటింగ్ అవి ఏమి పెట్టుకోను. రేపు బడ్జెట్ వీడియో షూటింగ్ అయితే పెట్టుకోవాలి. అంటే ట్రిప్కి ఎంత బడ్జెట్ అయింది ఏంటని చాలామంది అడుగుతున్నారు కదండి. సో ఎంత ఖర్చు అయింది ఏంటి అన్నది ఆ వీడియో అయితే రేపు షూట్ చేస్తాను అనమాట. ఇంకా త్రీ ఫోర్ వ్లాగ్స్ ఉన్నాయిలేండి, ఇంకా అందుకనేసే కంగారు లేదు, సైతీగా షూట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎడిటింగ్ కంప్లీట్ చేసేస్తాను.
పిల్లలిద్దరినీ కరాటే క్లాస్ నుంచి అయితే తీసుకొచ్చేసి త్వరగా అయితే వంట పని పూర్తి చేస్తానండి. మార్నింగ్ చేసిన కోడిగుడ్లు పులుసు కూర అయితే ఉంది. ఇంకా పిల్లలైతే మేము ఇది వేసుకుని తినమన్నారు, అందుకనేసి పిల్లల కోసం నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. ఇంకా డిన్నర్ అయితే చేసేస్తామండి.
చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకైతే మాత్రము డిన్నర్ తర్వాత వచ్చిన గిన్నెలు తోమాలి. అలాగే ఇదిగోండి రేపటి నుంచి టిఫిన్ కావాలి కాబట్టి మినపప్పు అయితే నానబెట్టాను. సో ఈ మినపప్పును కడిగేసి గ్రైండర్లో వేయాలి. ఇంకా నేను గిన్నెలు తోమడం స్టార్ట్ చేయడానికి ముందు ఫస్ట్ అయితే మినపప్పు కడిగేసి గ్రైండర్లో వేసేసాను అనుకోండి, రెండు పనులు ఒకేసారి అయిపోతాయి కదా. సో ఫస్ట్ అయితే మినపప్పును కడిగేసి దీన్ని గ్రైండర్లో వేసేస్తాను దీన్ని గ్రైండర్లో వేసేస్తాను. మినపప్పు అయితే కడిగేసానండి. గ్రైండర్ వేస్తానని చెప్పాను కదా, గ్రైండర్ని ఇక్కడ నుంచి తీస్తున్నానండి. చేయి జారిపోయి ఇలాగా కింద అయితే పడిపోయి ఇది సెపరేట్ అయిపోయింది. ఇలా ఉండాలి కదా, ఇది ఇలాగ ఇరిగిపోయి సెపరేట్ అయిపోయిందండి. ఇది అసలు బాగు చేయించుకోవడం వీలవుతుందా లేదా అన్నది కూడా నాకైతే ఐడియా లేదు. మినపప్పు ఎప్పుడైనా కూడా ఇడ్లీ పిండికి గ్రైండర్లో రుబ్బుకున్నది ఎక్కువ ఉరుమవుతుంది, మిక్సీ అయితే అవ్వదు కదండి. కానీ ఇంకా తప్పదు, మిక్సీయే పెట్టుకోవాలి. అనవసరంగా ఇది ఇలా ఇరిగిపోయిందని బాధగా ఉంది. ఇంక ఈ గ్రైండర్ తీసేసి నేను మిక్సీలో అయితే పెట్టేసి మిక్సీ పట్టేస్తాను ఇడ్లీ పిండి కట్టే.
ఇంకా గ్రైండర్ అయితే పోయినట్టే కదండి. అంటే గ్రైండర్ ఏమీ ప్రాబ్లం రాలేదు, కానీ ఆ రాయి కిందకి చేయి జారి పడిపోవడము, ప్లాస్టిక్ది అయితే విరిగిపోయింది. అందుకనేసి ఇంకా నేను మిక్సీలో అయితే పప్పు రుబ్బుదామనేసి మిక్సీ జార్ మిక్సీ అయితే ఇక్కడ పెడుతున్నాను అనమాట.
కానీ చాలా బాధేసిందండి. పాపం ఈ గ్రైండరు నేను కొనుక్కుని టెన్ ఇయర్స్ అవుతుంది. ఈ టెన్ ఇయర్స్లో మాకు ఏనాడు ఈ గ్రైండర్తో ప్రాబ్లం రాలేదు. మధ్యలో వైర్ ఒకటి ఎలకో ఏదో సంథింగ్ పాతింట్లో కొరికేస్తే వైర్ ఒకటి మార్పించుకున్నాను నేను, అంతే తప్పించి అసలు గ్రైండర్తో నాకు ఎప్పుడు ఏ ప్రాబ్లం రాలేదు. ఈరోజు చేయి జారి పడిపోవడము అది అలా ఇరిగిపోయింది అనమాట. కానీ నాకు అదృష్టం ఏంటంటే ఆ గ్రైండర్ వచ్చి కాలు మీద పడలేదండి. కాలు మీద పడి ఉంటే నా రెండు కాళ్ళు ఫ్రాక్చర్ అయిపోదును. అమ్మో చాలా అదృష్టం కదండి, లేకపోతే నేను ఇంకా బెడ్ మీదే పరిమితం అయిపోదును కొన్ని రోజుల వరకును. ఇంక ఇదిగోండి మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. మొత్తము ఆ మినపప్పు అంతా ఒకేసారి మిక్సీ జార్లోకి అయితే పట్టేసింది. నాకు ఏదైనా తెలియకపోయినా నేను మిమ్మల్ని అడుగుతాను కదండి, మీరు ఇచ్చే సలహాలు భలే అనిపిస్తాయి నాకు. అది హెల్త్ రిలేటెడ్ అయినా లేకపోతే ఇంకా దేనికైనా కూడా మీరు ఇచ్చే సలహాలు చాలా బాగుంటాయి. నాకు ఇది ఒక సలహా ఇవ్వండి, how to control anger, కోపాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, మీకు ఏమైనా యాంగర్ మేనేజ్మెంట్ టిప్స్ ఏమైనా తెలిస్తే చెప్పండి. అంటే ఇప్పుడు ఒక పర్సన్ మనల్ని అంటున్నాడు అనుకోండి, అనేసి లైట్గా ఎలా తీసుకోవాలి అంటే మనము దున్నపోతు మీద వాన కురిసినట్టే అన్నట్టుగా మనం పట్టించుకోకుండా ఉండాలి. సో మనం పట్టించుకోకపోతే ఆపోజిట్ పర్సన్కి రగిలిపోవాలన్నమాట. సో ఇలా ఉండాలి, న్యూట్రల్గా, కోపం తెచ్చుకోకుండా, రియాక్ట్ అవ్వకుండా ఉండాలంటే మనం ఏం చేయాలో చెప్పండి. నాకు భలే చిటుక్కులు లెగుస్తుంది అనమాట. ఎవడెవరో నువ్వు నన్ను అంటాకి అని ఈ చుటుక్కులు లెగిసిపోద్దండి. ఎవరైనా నన్ను ఏమైనా అన్నారనుకో, ఎవరివే నువ్వు, ఎవడవే నువ్వు నన్ను అంటున్నావు అని వెంటనే భలే రియాక్ట్ అయిపోతాను. ఈ రియాక్టివ్ నేచర్ నేను తగ్గించుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే నన్ను చూసే మా పిల్లలు కూడా పెరుగుతారు కదండి. సో నేను ఈ రియాక్టివ్ నేచర్ని ఎలా తగ్గించుకోవాలో తెలియట్లేదు. నేను ఒక్కటే అనుకుంటాను, నేను మిమ్మల్ని ఏమనలేదు కదా, మరి నువ్వెవరు నన్ను అనడానికి, నువ్వంటే నేనెందుకు పడాలి అనేసి ఇదే ఆలోచన ఉంటుంది అనమాట. సో ఎంత అనుకుంటానో రియాక్ట్ అవ్వద్దు రియాక్ట్ అవ్వద్దని మళ్ళీ నార్మల్ రియాక్ట్ అయిపోతాను. సో ఇదొక్కటి నేను మార్చుకోవాలండి నాలోని. ప్రతి సంవత్సరం అనుకుంటాను ఇది మార్చుకోవాలి మార్చుకోవాలని, బట్ యాజ్ యూజువల్ నార్మల్ అయిపోతున్నాను అనమాట. సో దీన్ని ఎలాగ మనం కంట్రోల్ చేసుకోవచ్చు అన్నది కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
ఫోను బాగా హీట్ ఎక్కిపోవడం వల్ల నేను ఇంకా వీడియోస్ అయితే తీయలేదండి. ఇదిగోండి పప్పు అయితే రుబ్బేసి ఇడ్లీ రవ్వ అయితే కలిపేశాను. ఎంత అవ్వలేదండి, అదే గ్రైండర్లో వేసుంటే పెద్ద గిన్నెడు పైన అయ్యేది, కానీ మిక్సీ కదా చాలా తక్కువ వచ్చిందనమాట. తర్వాత ఇంకోండి డిన్నర్ తర్వాత వచ్చిన గిన్నెలన్నింటినీ అయితే క్లీన్ చేసేసాను.
టైం అయితే టెన్ థర్టీ ఫోర్ అవుతుందండి. ఇంక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇక నేను పడుకుంటాను. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye, good night.